జై గురుదత్త, జై శ్రీ శ్రీ గురుదత్త. భక్తులు, దాతలు జయ జయ ధ్వానాల నడుమ పౌర్ణమి మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఖమ్మం జిల్లా ఖమ్మం గ్రామీణ మండలం గూడూరుపాడులోని శ్రీ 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 అత్రి అనసూర్య గురు దత్తాత్రేయ ఆశ్రమంలో దత్త సేవకులు మారుతి వీరయ్య ఆధ్వర్యంలో కన్నుల పండుగలా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా గురూజీ శ్రీ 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 అవధూత రామకృష్ణానంద మార్గదర్శకంలో దేవాలయం అర్చకులు జూకంటి ఆదికేశవ శర్మ, దత్త సేవకులు మారుతి లింగయ్య, బత్తిని అప్పారావు పర్యవేక్షణలో దత్తాత్రేయునికి, ఆదిశేషు, జంటనాగులు ప్రతిష్ట విగ్రహాలకు పంచామృతాలు, పండ్ల రసాలు, నదీ జలాలతో అభిషేకం, పూజా క్రతువులు అత్యంత నియమనిష్టలతో జరిపించారు. అనంతరం దత్తభిక్ష, అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఈ సందర్భంగా దత్త సేవకులు మారుతి వీరయ్య జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఖమ్మం కాలువొడ్డు నుండి గూడూరుపాడు దత్తస్వామి ఆశ్రమానికి ఆటో సౌకర్యం ఉన్నట్లు తెలిపారు. దేవాలయం అభివృద్ధికి భక్తులు, దాతలు ధన, కనక, వస్తు రూపేణా సహాయ సహకారాలు అందించాలి అని మారుతి వీరయ్య కోరారు. కార్యక్రమంలో మారుతి నాగమ్మ, సత్యవతి, దత్తు, మధు, గీత, వీరలింగయ్య, మాధవరావు, జైపాల్, సంగయ్య తదితరులు పాల్గొన్నారు.
సంబంధించి అదేవిధంగా అలంకారానికి సంబంధించి ఎక్కడున్నాయి తొణుకుతుంది. ప్రశాంతకరమైన మనస్తత్వం, పీస్ ఆఫ్ the mind. మనం చేసే పూజలో ఎంత ప్రశాంతంగా మనం ఉన్నాం, ఎంత తక్కువగా మనం అనుకున్నప్పుడు ఏం చేయాలి సార్?
నిమిషాలు ఇక్కడ కలియుగం అనేటువంటిది
ఇదే వస్తు ధన
కలవు కల్మష చిత్తానాం ద్రవ్యోపజీవినాం. కలియుగం అనేటువంటిది ఏంటంటే కారణం అంటే ప్రతి మనసు వాతావరణ కాలుష్యం విషయం అన్ని కాలుష్యం కామ ఆహారాన్ని బట్టి సబ్బుతోటో షాంపుతోటో.
దండ శ్రీ విజయీ భవ. సవిత్రతాటక చయన పుటి దేవు లక్ష్మి గణ సంఖ్యా బోధిత శ్రీచరణ.
ఇక్కడ టెంపుల్ సార్ ఇది. స్తంభం కా ధ్వజస్తంభం కానుకోవాలా?
ఓం మంగళం ఓం మంగళం గురుదేవాయ మంగళం. ఓం దత్త పూర్ణమాదాయ. ఓం
ఇంద్రియాయ మహనీయ గుణాత్మనే ఇంద్రియాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి సార్వభౌమ గోవింద గోవింద గోవింద.
ఓం నమ శివాయ. పార్వతీ పరమేశ్వర్లకి, సద్గురు మహారాజ్ కి, రామానంద.
పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూపా జయ విజయీ.
శాంతిః. సహస్రశీరుషः పురుషః సహస్రాక్షः సహస్రపాదో సవోం విశ్వతో వృత్వా చతురహం విదదుః కదిదాపకల్పయన్న ముఖం క్యుమస్య కౌ బాహు కావోరూపాదా ఉచ్యేతే యమకమాసేదో బాహూరాజన్ పద్భ్యాగం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో ఆనింద్రశ్చాగ్న నాభ్యా ఆసీదంతరిక్షో శేష్ణోదౌ సమవర్తత పద్యాం భూమిరిజ స్తోత్ర తథా లోకా చక్ర ప్రవిద్వాంబరస్య దస్రః తమేవం విద్వానమృతయో భవతి యది అయనాయ మనః సమవర్త చక్ర ప్రవిద్వాంబరస్య దస్రః త్వమేవం విద్వానం మనో బహుధా విజాయతే తస్య ఓం తత్సంయోరావృణీమహే ఘాతుం యజ్ఞాయ ఘాతుం యజ్ఞపతయే దైవేం స్వస్తి రస్మిం షణ్ణో అస్తద్విపదే వింజేయం కామస్వం పురుషానః అశ్వపోనాద ప్రభో శ్రియం దికారమాద్రాం జలం తృప్తాం ఆదిత్యవర్ణే తపసో ద్విజాతో వనస ప్రం దదాతు మే మే నాథయాం ద్వారాం దుహినీం తామయోపక్వయే శ్రియో శ్రీర్మే నస్య సక్కామన్యస్యామహివర్ధమా శ్రియం వాసయే యస్యహం పురుషానః చక్రేత ఇరవిశ్రాసవ్యం శ్రీ పద్మపూరు పద్మాక్షే పద్మసంభవే సమ్మాయే గోరదం ప్రజానాయన్య బ్రహ్మద్విషోతుదే మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమనాయ విద్మహే దత్తాత్రేయాయ విద్మహే అత్రివరదాయ ధీమహి పరస్యస్య వహద్యుభిः పరప్రతిభివారుక్షరా నివేదనే వైష్ణవీం లోకయమాదియంతా కాత్యాయనాయ సహస్రనామ్నే నమః. యదే వివాహ అవంతర్విద్యా సర్వం వ్యాప్య నారాయణస్థి పద్మగోళ ప్రదేకాశకం చాప్యలోకం దేవస్తక దేవీ ఏం వాచవచన దేవాస్తాం
ఓం రామ్ దత్తాత్రేయ.
అమృతత్వశేషానః యదన్యేశ్వరి విశ్వమానజగోం సహత్యామదా సమార్యంత్వయా ఆయుజా సహస్కృతీనా సహసా సహస్వత మన్యురింద్రో మన్యురేవాసది వేదాః మనువాసుకృతమాపి భావ అయం దే యస్వ మే. అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భగవంతుడి యొక్క.
అవే ఇక్కడ గుడికాడ ఉండే ఆవు అది. ఆ గుడికాడ ఉంటుందమ్మా ఆవు.
ఓపెన్.
నువ్వు పని చేయాలండి, చుట్టూ తలుపులు వేసుకొని ఏమీ రావు. ఎవరు తాళం కూడా వేయాలి, తలుపు కొట్టకుండా.
తీయాలా నేను? కాదు, మాట చెప్దామని.
ఓం ఓం సువః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం దేవతానాం కృత్వా తదంగత్వేన పవిత్రో వా సర్వవాస్తాంగతోపి వా ఉపాద్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయే.